ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోయింది. సంవత్సరం నిండిపోయింది. అయితే ఏమీ అభివృద్ధి అనేది జరగట్లేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు. జరుగుతుందని TDP వాళ్ళు అంటున్నారు. ఈ రెండిట్లో అసలు ఏది నిజం అంటారు?
మామూలుగా డెవలప్‌మెంట్ జరుగుతున్నట్టే కనపడుతుంది. పెట్టుబడులు ఇప్పుడే వస్తున్నాయి కదా! ఇక Amaravati లో మొన్నటిదాకా వర్షాలు అయ్యని పడినాయి కదా! అది కొంచెం కనపడాలంటే ఇప్పుడు కొంచెం వర్షాలు తగ్గితే మనకి బిల్డింగ్స్ అన్నీ కనపడతాయి. ఆయన ఏం డెవలప్‌మెంట్ చేశాడో తర్వాత బిల్డింగ్స్ కనపడితే కొంతమంది తెలుసుకుంటారు. అలాగే పోలవరం స్టార్ట్ అయింది. తర్వాత మొన్న ఈ మధ్య చంద్రబాబును వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళు లోకేష్ వీళ్ళందరూ మామూలుగా వెళ్ళి పెట్టుబడుల గురించి వెళ్ళారు. కొన్ని తెచ్చామని చెప్తున్నారు. తెచ్చామని చెప్తున్నారు అంటే మనకే తెలియదు కదా జనరల్గా. రేపు ఏదైనా మామూలుగా కంపెనీస్ వచ్చి మామూలుగా బిల్డింగ్స్ కట్టి ఏదైనా చేస్తే ఉద్యోగాలు వస్తే అప్పుడు కొంచెం నమ్ముతాం. ఈ వన్ ఇయర్లో కొంచెం వచ్చారు. ఇప్పుడు అందరికీ మామూలుగా పెన్షన్లు ఇస్తున్నారు. మొన్నే రైతు భరోసా ఇచ్చారు. రైతు భరోసాని ఏదో పేరు పేరు మార్చినట్టున్నారు కదా. తర్వాత రేపు ఆగస్టు పదిహేనుకి ఆడవాళ్ళకి బస్ ఫ్రీ అంటున్నారు. సన్నబియ్యం ఇస్తున్నట్టున్నారు. ఇంకా రెండు మూడు కార్యక్రమాలు చేశారు. కాకపోతే ఏంటంటే ప్రతిపక్షం వాళ్ళు మామూలుగా అట్లాగే ఇప్పుడు మామూలుగా తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నా అలాగే అంటారు. వాళ్ళు అంటారు, మా అనకపోతే అది ప్రతిపక్షం అవ్వదు కదా. అది
అంటే ఇప్పుడు గతంలో కన్నా ఇప్పుడు రోడ్ల పరిస్థితి కానీ, ఇంకేమన్నా మౌలిక సదుపాయాల పరిస్థితి కానీ ఎలా ఉందంటారు ప్రస్తుతం ఇక్కడ?
కొన్ని ఇక్కడ ఇది కరెన్సీ నగరు కానీ ఇది దీన్ని కనకదుర్గ నగర్ అంటారు. ఇక్కడ కొంచెం పర్వాలేదు, డెవలప్ అయింది. అటుపక్క చూసుకుంటే మామూలుగా తెనాలి వైపు మొన్న వెళ్ళాను నేను. అంతకుముందు వెళ్ళాను, అప్పుడు రోడ్లు బాగా ఉన్నమాట. అది పార్టీ తరఫున కాదు, ఏం కాదు. గోతులు పొడచడం కానీ ఇవంతా తెన అక్కడి నుంచి బాగానే ఉంది. అలాగే తెనాలి నుంచి రేపల్లి కూడా వెళ్ళాను, అక్కడ కూడా బాగుందన్నమాట. అటుపక్క మొన్నటిదా మేము గన్నవరంలో ఉన్నాం, ఇప్పుడు ఇక్కడ వచ్చేసాం. ఆ గన్నవరంలో ఒకసారి నేను నూజివీడు వెళ్ళటం జరిగింది బండి మీద. చాలా ఇబ్బందులు పడ్డా. అప్పుడు అది కనపడలేదు. మరి ఇప్పుడు అటు వెళ్తే కానీ తెలియదు మనకి. మామూలుగా గన్నవరం రైల్వే స్టేషన్ మీదుగా అటు నూజివీడు వెళ్ళొచ్చు. అట్లా వెళ్తే అప్పుడు రోడ్లన్నీ కూడా చాలా ఇబ్బంది పడ్డాను. నైట్ పైగా ఎట్లా వచ్చానో నాకే తెలియదు. అది ఆ రోడ్డే నాకు కొత్త. అయినా ఇంటికి చేరుకున్నాను. మామూలుగా కొన్ని పల్లెటూరుల్లో ఇంకొంచెం జరగలేదు అంటున్నారు రోడ్లు. ఇక్కడ డబ్బులు ఉండాలి కదా గవర్నమెంట్ దగ్గర కూడా. చేస్తారు నిదానంగా అనుకుంటున్నా. కానీ వన్ ఇయర్లో ఏమి మామూలుగా అద్భుతాలు జరగవు కదా, టైం పట్టుద్ది అది.
అంటే ఈ ప్రాంతంలో ప్రధానంగా అయితే డ్రైనేజీ సమస్య ఉండేది అని చెప్పి అనేవాళ్ళు. ఈ డ్రైనేజీ సమస్యలు ఏమన్నా కొంచెం ఏమన్నా మెరుగుపడినాయి అంటారా?
డ్రైనేజ్ మామూలుగా బాగానే చేస్తున్నారు. అంతకుముందు మామూలుగా ఏంటంటే డ్రైనేజ్ నిండా ఇది ఏది పడితే అవి ఉండేవి, మామూలుగా పాలిథిన్ బ్యాగ్స్ అనేవి అని. ఇప్పుడు అవంతా తీసేసి పక్కన వేస్తున్నారు. అలా కాలువలు కూడా శుభ్రం చేస్తున్నట్టు కనపడుతుంది. నేను పేపర్ ప్రతిరోజు చదువుతాను. పర్లేదు, గవర్నమెంట్ టైం ఇవ్వాలి. మనం రాగానే మనం ఇచ్చేయకూడదు. వన్ ఇయర్లో అద్భుతాలు జరుగుతాయని మనం అనుకోకూడదు అసలు.
అంటే ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉంది కదా! ఇంకా రానున్న కాలంలో అభివృద్ధి చెందే అవకాశం ఉందంటారా? అసలు ఆ ఛాన్సే లేదంటారా?
ఉంటుంది ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు పరిపాలనా దక్షుడు, ఇప్పుడు మామూలుగా ఈయన రావటం నిజంగా ఏపీ ప్రజలకు అజ్జ అదృష్టమే ఒక విధంగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మామూలుగా జగన్ మీద కొంచెం బ్లేమ్ ఉంది కదా! ఆహ్, మళ్ళీ పైగా ఇప్పుడు ఇప్పుడేదో బయటపడింది. ఆ కేసులను దాదాపు పన్నెండు మందో, పదమూడు మందో ఇదయ్యారు.
హ్మ్.
మనం ఉత్త ఉత్త పుణ్యానికి మామూలు కేసులు పెడితే కోర్టోళ్ళు కొట్టేస్తారు కదా!
హ్మ్.
అందులో ఏదో సంథింగ్ ఉండబట్టే కదా జైల్లో పెట్టింది. కాబట్టి ఏంటంటే ప్రజలు ఏదో సంథింగ్ జరిగిందంటున్నారు. ఆ బిగ్ బాస్ అంటున్నారు. ఈయన పేరేదో చెప్తున్నారు. అక్కడ దాకా వస్తారో రాదో తెలియదు మరి మనం చెప్పలేము అది.
హ్మ్.
ఆహ్, అదంతా ఇక మనం చెప్పలేము.
అంటే మనకి విజయవాడ నగరం వచ్చేసి రాజధానికి దగ్గరగా ఉంది. అసలు ఈ రాజధాని అనేది కట్టడం అనేది సాధ్యమయ్యే పనేనంటారా?
ఆ! అది మామూలుగా హ్మ్, ఇప్పుడు ఏ ఆహ్, కొన్ని రాజధానులున్నాయి. ఛత్తీస్‌గఢ్ ఏవో అయినాయి గదా! దానికి కూడా టైం పట్టింది. ఇప్పుడు ఐదేళ్లలో కష్టం. నెక్స్ట్ టర్మ్ గూడా ఆహ్, చంద్రబాబు గనక ఆరోగ్యంగా ఉండి ఆహ్, ఉన్నట్టయితే ఆయన మళ్ళీ ఆళ్ళ గవర్నమెంట్ వస్తే చేస్తారని నమ్మకం ఉంది నాకు. ఈ ఫైవ్ ఇయర్స్‌లో మాత్రం ఆహ్, కంప్లీట్ అవ్వదు కష్టం. ఎందుకంటే డబ్బులున్నా గానీ కష్టం గదా! ఇప్పుడు వాతావరణ మార్పులన్నీ జరుగుతా ఉంటాయి గదా! మళ్ళీ వర్షాకాలం వచ్చిందంటే బిల్డింగ్ సగం అవుతాయో ఏమో తెలీదు. కొన్ని అయినాయి అంటున్నారు. ఇంకా అన్నీ అవ్వటం కష్టం అని నేను అనుకుంటున్నాను. ఆయన చాలా ప్లాన్‌లేస్తున్నాడులే. చంద్రబాబు చాలా ప్లాన్‌లేస్తున్నాడు. తర్వాత మళ్ళీ ఆహ్, ఇంకేదో భూములు కావాలంటున్నాడు. అంటే ఇదయిన తర్వాత అవి తీసుకుంటే బావుంటదనిపిస్తుంది.
హ్మ్.
ప్రస్తుతానికి ఇవి తీసుకున్నారు గదా! ఇవి ఈ ప్రాంతంలో కంప్లీట్ చేసేసి తర్వాత అడిగితే వాళ్ళు ఈయన మీద ఒక నమ్మకం కలుగుతుంది. అది. అంతేగాని ఆహ్, వెంటనే వాళ్ళని అడగటం అది కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. అది. ఆహ్, వేరే ప్రాంతంలో అడుగుతున్నారు గదా! అంటే డెవలప్ చేయాలని ఆయనకు మనిషికుంది. <chuckles> రో అద్భుతాలేదో చేయాలనుంది. కానీ ఏంటంటే ఆ భగవంతుడు కూడా ఆయన్ని దీవించాలి. మన ఏపీ ప్రజల్ని కూడా దీవించాలి గదా!
అంటే అభివృద్ధి పరంగా చూస్తే ఆయన మూడు రాజధానులు పెడతానన్నారు.
అనుకుంటున్నాను నేను.
ఈయన ఒక రాజధానే అన్నారు. అసలు మనకి ఏపీకి మూడు రాజధానులు అవసరం అంటారా? అవసరం లేదంటారా?
అక్కర్లేదండి. మూడు రాజధానులు దేనికండి?
హ్మ్.
ఎందుకు అవసరం లేదు. ఇప్పుడు హైదరాబాద్ ఉంది. హైదరాబాదు హ్మ్, మామూలుగా ఆహ్, అది డెవలప్ అవ్వబట్టేగా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా డెవలప్ అవుతున్నాయి మెల్లిగా. ఆ! కాబట్టి ఒక ప్రాంతంలో డెవలప్‌మెంట్ బాగుంటే చుట్టుపక్కలన్నీ ఇదవుతాయి. అప్పుడు అలాగా చంద్రబాబు గవర్నమెంట్ జనరల్‌గా ఏంటి ఒక్క ప్రాంతాన్ని ఇచ్చేయటంలా. అసలు Amaravati లో ఏమొచ్చిందండి? లెక్క ప్రకారం ఏ కంపెనీలు రాలేదు కదా! వైజాగ్ అని, అటుపక్క ఆ ప్రాంతం రాయలసీమ అంటారు. తిరుపతి ఇవన్నీ వచ్చినాయి కదా! తను ఇక్కడేం చేసుకోలేదు కదా! ఆయన మామూలుగా అన్ని ప్రాంతాలని చేస్తున్నాడు. ఇంకో మామూలుగా ఏంటంటే ఇది నిదానంగా చేస్తాడనమాట. ఇక అవతల ప్రా నమ్మకం కలిగించడం కోసం వైజాగ్ అటుపక్క ముందు రాయలసీమ, ఆ తిరుపతి అవన్నీ చూస్తున్నాడు. కర్నూలు అవన్నీ కూడా. ఆ! పర్లేదు. ఆహ్, ఒక రాజధాని చాలు అసలు లెక్క ప్రకారం. మూడు రాజధానులు ఎక్కడున్నాయి చెప్పండి మీరు?
హ్మ్.
ఎక్కడున్నాయి మూడు రాజధానులు ఎక్కడున్నాయి? ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో ఉన్నాయంటారు. తర్వాత మళ్ళీ ఆళ్ళు అక్కడ ఫెయిల్ అయితే మళ్ళీ మామూలుగా వెనక్కొచ్చేస్తారని చెప్పన్నారు. మూడు రాజధానులు అవసరం లేదండి. అవసరం లేదు.
అయితే
ఒక్క రాజధాని డెవలప్ చేసుకుంటే సరిపోతుంది అంతే.
అంటే ఇప్పుడు కంపెనీలు తీ కంపెనీలయితే తీసుకొస్తున్నారు గానీ, భూములనేయి కంపెనీలకి తక్కువ ధరకి ఇచ్చేస్తున్నారు నారా లోకేష్ అంటున్నారు.
ఆ!
అసలు ఆ స్థలం నిజంగానే ఒక రాష్ట్రాన్ని అమ్మేసుకుంటున్నారా అనే భావన ప్రజల్లో ఉందంటారా?
లేదండి, అది మేము అనుకోవట్లేదు. ఇప్పుడు నిన్న మొన్న కోర్టులో ఒకటి ఆహ్, మన జడ్జి గారు చెప్పారు కదా! మనం భూములు ఇవ్వకపోతే కంపెనీలు ఎలా వస్తాయి? ఇప్పుడు త- తక్కువకి ఆహ్, మామూలుగా తొంభై తొమ్మిది పైసలు లేకపోతే ఎంతో అంటున్నారు.
హ్మ్.
ఆహ్, ఆ భూములు లేకపోతే మామూలుగా ఆ కంపెనీ ఎలా పెడతారు? ఉద్యోగాలు ఎలా ఇస్తారు? ఆ, వాళ్ళకు అవకాశాలు కల్పించకపోతే ఎక్కువ ధర అయితే వాళ్ళు రానంటే? కాబట్టి ఏంటంటే ఆహ్, అంతకుముందు గవర్నమెంట్స్ కూడా తక్కువకి ఇచ్చారు. అంతకుముందు గవర్నమెంట్స్ ఎవరైనా కానీ, రాజశేఖర రెడ్డి కానీ, లేకపోతే ఇంకా కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కానీ, వాళ్ళు కూడా తక్కువ వాటికి ఇచ్చారు. కాబట్టి అనాలని అంటున్నారు అంతే. కోర్టు కూడా సమర్థించింది దాన్ని. అందులో తప్పు లేదని నేను అనుకుంటున్నాను. కంపెనీలు రావాలి, వాళ్ళకి మామూలుగా ఏంటంటే కొన్ని క- ఇవి కల్పించాలి కదా. ఆ, తక్కువ ధరలు, తర్వాత ఇంకేదో వాటర్ ఫెసిలిటీస్, రోడ్డు ఫెసిలిటీస్ ఇవన్నీ చేయిస్తే వాళ్ళు వస్తారు, ఉద్యోగాలు ఇస్తారు, ప్రాంతాలు బాగుపడతాయి.
అంటే ఉద్యోగ రూపకల్పనలో భాగంగా వైసీపీ వాళ్ళైతే వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చారు. ఆహ్, అది అసలు వాలంటరీ వ్యవస్థ అనేది మన సమాజానికి అవసరం ఉపయోగపడిందంటారా? అసలు పడలేదంటారా?
అయిపోయింది కండి, దాని గురించి ఇంకెందుకు?
ఆ! హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ అయిపోయింది కదా. వైసీపీ వాళ్ళే అంటున్నారు కదా, అది దాని మూలాన ఆ, కొంచెం ఫెయిల్ అయ్యామని చెప్పి చాలామంది అన్నారు ఆ మాట.
హ్మ్.
వాళ్ళకే నచ్చలేదు. ఆ, అంటే మామూలుగా అదేదో పెట్టారు, బియ్యం ఇంటికి తీసుకెళ్ళటం అనేది. ప్రతి ఇంటికి ఏం తీసుకెళ్ళలేదు, ఎక్కడో ఒక చోట ఆపేసి ఆ, మళ్ళీ తెచ్చుకోమంటున్నారు. అది దానివల్ల ఉపయోగం లేదు. తర్వాత వాలంటీర్ వ్యవస్థ కూడా ఏంటంటే కొంతమంది ఫ్రాడ్ చేశారు అంటున్నారు. మరి నాకైతే టచ్ లేదు, నేను వార్తల్లో వింటమే.
హ్మ్. హ్మ్.
ఆ వైసీపీ వాళ్ళే అది వాళ్ళకి కూడా చాలామందికి నచ్చల. ఎక్కువ percent twenty percent ten percent నచ్చలేదు అనమాట. అది అది
అంటే ఈ ప్రభుత్వం గనక ఇదే విధానంలో పథకాలు అమలు చేయగలిగితే గనక మళ్ళీ అధికారంలోకొచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా? లేకపోతే చెప్పలేమంటారా?
నెక్స్ట్ టైమా?
ఆ!
అంటే ఒకటండి, ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిశారు కదా, వాళ్ళు కలిసి ఉన్నంతకాలం మామూలుగా ఏ- వాళ్ళు మామూలుగా ఐకమత్యంగా ఉంటే మాత్రం బాగానే ఉంటుంది.
హ్మ్.
అంతకుముందు పవన్ సపరేట్గా పోటీ చేశాడు కదా, అప్పుడు మామూలుగా ఏంటంటే ఓట్లు చే చీలటం మూలాన ఆయన లాభపడ్డాడు. ఆయన లాభపడిపోనే ఏమైనా డెవలప్ చేశాడా అంటే ఏం లేదు కదా.
హ్మ్.
ఆయన మీద బోల్డు కేసులు ఉన్నాయి. ఈడీ కేసులని ఇంకేదో కేసులు ఉన్నాయి, అవన్నీ తేలటం లేదంట. ఆ, మరి అన్ని కేసులు ఉన్నా సార్ ప్రజలు ఆయన ఆదరించారు కదా. మూడు రాజధానులు అని చెప్పి Amaravati ప్రజలను పాపం వాళ్ళు చాలామంది చచ్చిపోయారంట. ఎవరిస్తారండి భూములు చెప్పండి? ఎవరిస్తారు?
హ్మ్.
ఎంత ఒక సెంటు ఇవ్వాలని ఎంత ఇదైపోతారు వాళ్ళు. నిజంగా త్యాగమూర్తులే అనకూడదు, కానీ త్యాగమూర్తులైనా వాళ్ళ ప్రాంతం డెవలప్ అయ్యి ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుద్దని ఇచ్చారు. నేను ఆ ప్రాంతం వాడిని కాకపోయినా సరే వాళ్ళను వాళ్ళని మెచ్చుకోవాల్సింది తప్పదు.
హ్మ్.
చాలామంది పాపం పెళ్ళిళ్ళు కాక చాలా ఇబ్బంది పడుతున్నారంట.
హ్మ్.
ప్రస్తుతానికి మరి ఎలా ఉందో తెలియదు కానీ మా ప్రాంతంలో అంతకుముందు ఇబ్బంది పడ్డారంట. అలాగే వాళ్ళు పాదయాత్ర చేసినప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. కాకపోతే పాదయాత్ర మొత్తం కంప్లీట్ కాకపోయినా ఆ దేవుడు వాళ్ళని కరుణించి మళ్ళీ రాజధాని రూపుదిద్దుకుంటుంది. అందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను నేను. ఆ ప్రాంతం
అంటే అంటే ఆ కోరిక నెరవేరిద్దంటారా? ఓ మూడు సంవత్సరాల్లో ఏమన్నా పూర్తయ్యే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఆ భగవంతుడు నెరవేరుస్తాడని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చంద్రబాబు నాకంటే కూడా యాక్టివ్గా ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు నాకు సిక్స్టీ త్రీ అలా ఉన్న ఏజ్, ఆయన ఏజ్ డెబ్బై ఆరు అంటున్నారు. మా ఇద్దరికి బోల్డ్ డిఫరెన్స్ ఉంది కదా.
హ్మ్.
అయినా సరే ఆయనలాగా నేను ఇచ్చేయలేను. నేను నేను మామూలుగా ఏంటంటే నేను టీచర్ని, కానీ ఏంటంటే మరి ఆయన అంత హార్డ్ వర్క్ ఎలా చేస్తున్నాడో అర్థం కాదు.
హ్మ్.
నాకు ఇప్పుడు కొంచెం వినికిడి సమస్య కూడా వచ్చింది.
హ్మ్.
ఇక ఇది ఎట్లాగ ఉంది రీడింగ్ దగ్గర ప్రాబ్లం. ఆయనకన్నా కళ్ళజోడు పెట్టుకోకుండా ఎటు చదివి చూసేస్తున్నాడు, వాక్ చేసేస్తున్నాడు, గంట నడుస్తున్నాడు, గంటన్నర నడుస్తున్నాడు. నిజంగా అది ఆయన ఆయన తీసుకునే డైట్ మొహం లేకపోతే ఆ భగవంతుడు ఇచ్చిన శక్తో కానీ బా నిజంగా ఆయన అట్లాగే భగవంతుడు మళ్ళీ టర్మ్కి కూడా ఆయన్ని మామూలుగా వాళ్ళ ముగ్గురు మళ్ళీ కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఆ తర్వాత ఇక ఇక ఆ తర్వాత కష్టం చెప్పలేం కదా. ఆయన అదృష్టం, ఇక మన మన అదృష్టం. అదే ఆయన మీద నాకు అభిమానం. ఎప్పుడో ఎప్పుడో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు చంద్రబాబు ఏదో చేశాడని అపార్థం చేసుకున్నా. తర్వాత కొన్ని చదవటాలు, కొన్ని చూడటం, కొన్ని వీడియోలు చూడటం మూలాన అర్థం చేసుకున్నా. ఓకే, చంద్రబాబు చేస్తాడని అనుకుంటున్నా. భగవంతుడు ఆయనకి మంచి ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు వయసయిపోయింది. వయసయిపోయిన two thousand forty seven vision అంటున్నారు. అసలు ఈ వయసులో అసలు సాధ్యమయ్యేదని అంటున్నారు.
కొంచెం పెద్దగా చెప్పండి.
అంటే ఇప్పుడు చంద్రబాబుకి వయసయిపోయింది. Two thousand forty seven vision అంటున్నారు. ఈ వయసులో అసలు సాధ్యమేనా అంటున్నారు. అసలు వయసుకి అభివృద్ధి చేయడానికిను, సంక్షేమానికి ఏమన్నా సంబంధం ఉందంటారా?
ఒకటండి, ఆయన మంచి ఆరోగ్యవంతుడు నేను అనుకుంటున్నా. మొన్న జైల్లో ఉన్నప్పుడు కూడా కుంగిపోలే ఆయన. దానికి దానికి సంబంధం లేదులేండి. కాకపోతే ఏంటంటే ఆయనకి వయసు డెబ్బై ఆరు అయినా సరే మామూలుగా అదొక నెంబర్ మాత్రమే అంటున్నాడు ఆయన. అదొక నెంబర్ మాత్రం, నేను ఏది అసలు పట్టించుకోను అంటున్నాడు. అది చాలామంది అట్లాగా యాక్టివ్గా ఉంటారు. దానికి మరి ఆయన సాధిస్తాడని అనుకుంటున్నాను నేను. పైగా వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, తండ్రికి చే చేదోడు వాదోడుగా. మెయిన్ ఏంటంటే మామూలుగా ఏపీ డెవలప్ అయ్యి వాళ్ళ యువతలుగా యువకులకి అందరూ జాబులు వచ్చి ఆ డెవలప్మెంట్ చూపిస్తే మామూలుగా ఇక నెక్స్ట్ టైం టర్మ్ కూడా వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. చేస్తాడు ఆయన ఉంటే మాత్రం కంపల్సరీ చేస్తాడు.
అంటే నెక్స్ట్ టర్మ్‌లో చంద్రబాబే ఉండొచ్చంటారా? నారా లోకేష్‌కొచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
మనం ఎలా చెప్తామండి అది వాళ్ళ మనసులో మాట. ఇప్పుడు లోకేష్ మీద చాలామందికి ఉంటుంది హోప్స్ యువకులకి. తర్వాత చంద్రబాబుకి వాళ్ళ అబ్బాయి మీద కూడా ఉంటుంది. అదంతా కూడా వాళ్ళ యొక్క పార్టీ అయినా నిర్ణయించుకోవాలి. ఆ లోపల అది లోపల నిర్ణయం మనం చెప్పలేం కదా. రావాలని కోరుకుందాం. ఆ చిన్న వయసేగా, నలభై రెండు ఎంత ఉంది వయసు, పర్వాలే బోల్డ్ ఏజ్ ఉంది ఆయనకి. ఈలోపు మామూలుగా పట్టుదల మాత్రం సాధించే ఇది ఉంది. ఇలా మంగళగిరిలో ఓడిపోయి మంగళగిరిలో మళ్ళీ గెలిచాడంటే నిజంగా అది పట్టుదలే. అది నిజంగా గ్రేటే అసలు ఆయన సాధించాడు నిజంగా. ఆ నడవలేడన్నారు, నడిచాడు కదా. గెలవలేడన్నారు, అక్కడ గెలిచాడు కదా. అలాగే పార్టీని నడిపించే ఇది ఉందేమో. అది మామూలుగా ఏంటంటే క్యాడరు తర్వాత అవన్నీ చూసుకోవాలి మరి. వస్తాడు ఫ్యూచరు జనరేషన్ బాగా పనికి వస్తాడు అనుకుంటున్నా. ఎందుకంటే చదువుకుంది కూడా మంచి మంచి చదువు కదా, సాధిస్తాడని అనుకుంటున్నాను నేను.